సో వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. సో Apslprb చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో బోర్డు చైర్మన్ గారిని కొంతమంది హోంగార్డ్ అభ్యర్థులు అయితే మరి కలవడం అనేది జరిగింది. అంతోపాటు మార్క్స్ యాడింగ్ కేసుకు సంబంధించినటువంటి కొంత కొత్త అప్డేట్ను కూడా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే పేద కానిస్టేబుల్ తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారో లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. దాదాపుగా ఇప్పటికీ 215 మంది మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి 120 నుండి 130 మార్కులు సాధించే విధంగా నేను తయారు చేసినటువంటి pre planned time table follow అవుతూ ప్రతిరోజు ఎగ్జామ్స్ రాస్తూ వారైతే కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇప్పటివరకు 52 డైలీ టెస్టులు, 7 నెలలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ గ్రాండ్ టెస్టులు, 3 200 మార్కులకు మోడల్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ కావడం అనేది జరిగింది. జాయిన్ కావాలనుకుంటున్నటువంటి విద్యార్థులు నా యొక్క నెంబర్ 9885153134 అటువంటి నెంబర్కు 300 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క కానిస్టేబుల్ అప్లికేషన్ ఫోటో కానీ స్టేజ్ 2 ఫోటో కానీ అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ గ్రూప్ లింక్ పంపుతాను, జాయిన్ కండి. మీ యొక్క ప్రిపరేషన్ను ఇక కొనసాగించండి. ఇక టాపిక్లోకి వెళ్తే ముందుగా ఈ యొక్క ఏదైతే మన మార్క్స్ యాడింగ్ కేసు ఉందో రిట్ పిటిషన్ నెంబర్ 722/2023 జంగం సహజ అనేటువంటి కేసు మొన్న హీరింగ్ అయితే రాకపోవడం అనేది జరిగింది. యాక్చువల్గా ఆ రోజు జడ్జి గారు లీవ్లో ఉండడంతో ఆ యొక్క కేసు అనేది హీరింగ్ కూడా ఏం జరగలేదు. మన యొక్క కేసు అయితే ఈసారి సోమవారానికి బెంచ్ మీదకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో మార్క్స్ యాడింగ్ కేసు వచ్చేసరికి మళ్ళీ సోమవారం మనకు బెంచ్ మీదకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. సోమవారం మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో చేసి మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరైతే హోంగార్డ్ అభ్యర్థులు ఉన్నారో వారు Apslprb బోర్డు చైర్మన్ గారిని అయితే నిన్న కలవడం అనేది జరిగింది. అందుకు సంబంధించి పూర్తి సమాచారం వారు ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించడం అనేది జరిగింది. ఈ యొక్క వినతి పత్రంలో వారు పేర్కొన్నటువంటి విషయాలు వచ్చేసరికి పోలీస్ శాఖలో భర్తీ చేసే ప్రక్రియలో భాగంగా 28/11/2022 తేదీన సివిల్ మరియు ఏపీఎస్పీ పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. భర్తీ ప్రక్రియలో భాగంగా 22/1/2023 తారీఖున ప్రాథమిక పరీక్ష అనేది నిర్వహించారు. ప్రాథమిక పరీక్షలో కనీస అర్హతలు మార్కులు సాధించలేని కొందరు హోంగార్డ్ అభ్యర్థులు నోటిఫికేషన్లో హోంగార్డ్ అభ్యర్థులకు ఎలాంటి అర్హత మార్కులు పేర్కొనలేదని గౌరవ హైకోర్టును ఆశ్రయించారు. గౌరవ హైకోర్టు వారి వాదనలు విన్న తర్వాత హోంగార్డ్ అభ్యర్థులను సెకండ్ లెవెల్ పరీక్షకు అనుమతించమని ఉత్తర్వులు జారీ చేశారు. ఆ విధంగా బోర్డు వారు హోంగార్డ్ అభ్యర్థులకు పీఈటీ మరియు పీఎంటీ పరీక్షలు అయితే నిర్వహించారు. ఇప్పుడు చెప్పేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. గౌరవ హైకోర్టు ఆదేశాలను గౌరవిస్తూ ప్రాథమిక రాత పరీక్షలో ఉత్తీర్ణులైన హోంగార్డ్ అభ్యర్థులుగా తమరికి విన్నవించుకునేది ఏమనగా నోటిఫికేషన్ పేరా 20 క్లాజ్ ఏ నోట్ 1 సూచించిన విధంగా కనీస అర్హత మార్కులు సాధించి పీఈటీ, పీఎంటీ పూర్తి చేసుకుని ప్రధాన రాత పరీక్ష కోసం సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రాథమిక పరీక్షలో కనీస అర్హత మార్కులు సాధించలేని హోంగార్డ్ అభ్యర్థులను ప్రధాన పరీక్షకు అనుమతించడం వల్ల notification para 20 clause A note 1 సూచించిన విధంగా కనీస అర్హత మార్కులు సాధించిన వారికి దక్కవలసిన ఉద్యోగాలు మేము కోల్పోయే అవకాశం ఉంది. కావున 28/11/2022 తారీఖు తేదీన జారీ చేసినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో అందులో పొందుపరిచినటువంటి para 20 clause A note 1 ప్రకారము ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధన ప్రకారమే ప్రాథమిక మరియు ప్రధాన రాత పరీక్షలో హోంగార్డ్ అభ్యర్థులకి వర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇట్లు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన హోంగార్డ్ అభ్యర్థులు. సో ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్ అభ్యర్థులు ఉన్నారో వారు ఎవరైతే అర్హత మార్కులు లేకుండా ఈ యొక్క పిఎంటీ, పీఈటీ ఎగ్జామ్స్ సంబంధించి వాటిలో పాల్గొన్నారో, తర్వాత వచ్చేసరికి మెయిన్స్ రాత పరీక్ష సంబంధించి కూడా మాకు వెసులుబాటు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టులో కేసు వేస్తున్నారో వారిని పరిగణనలోకి తీసుకోకుండా కేవలం ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్ అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి బోర్డునైతే ఆశ్రయించడం అనేది జరిగింది. Apslprb board chairman గారికి కూడా వినతి పత్రం అందించినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేటు. ఏవైనా కొత్త కొత్త అప్డేట్స్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఏదైనా ఉంటే మీ ముందుకు తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.